తిరుపతి జిల్లా నాయుడుపేటలో the మెకానిక్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేడే కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జెండా ఆవిష్కరించి నాయుడుపేట పట్టణంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ షేక్ అలీ మాట్లాడుతూ, మా ప్రధాన డిమాండ్ నాయుడుపేట నందు ఆటోనగర్ నిర్మించాలని మేము ఎన్నో సంవత్సరాలుగా ప్రభుత్వానికి విన్నవించుకున్నా ఇప్పటి వరకు పట్టించుకోలేదని, కేవలం హామీలతో సరిపెట్టారని, ఇకనైనా వచ్చే ప్రభుత్వం మాకు ఆటోనగర్ ఏర్పాటు చేయాలని, వచ్చే 2025 మేడే నాడు మా సొంత ఆటోనగర్లో మేడే పండుగ జరుపుకునే విధంగా ప్రభుత్వం సహకరించాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో president T Srinivasulu, vice president Mohammed Ali, Nazeer, Ramesh, Kalesha మరియు కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నాయుడుపేట యూనియన్ ఏర్పడి 2012లో మేము దాని యొక్క 2012లో దానికోసం మేమంతా కృషి చేయాలని దానితో మాట్లాడి మేము నిర్ణయించుకున్నాం. 2014 రిజిస్టర్ చేసి దాన్ని 2014 నుంచి ఎన్నో పర్యాయాలు మేము ఆటో నగర్ కోసం ఆ దినం ఆ రోజుల్లో ఆ ప్రభుత్వాల నుంచి ప్రతి ఎమ్మెల్యేని కలిసాము, మంత్రిని కలిసాము.
ఎమ్మెల్యేని కలిసాం, ఆర్టీఓని కలిసాం,
ఆనాడు ఉప ముఖ్యమంత్రి, ఉప రాష్ట్రపతి అయిన రాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా కలిసాము. ఆయన కూడా మాకు సానుకూలంగా చెప్పాడు. కానీ మాకు దీని గురించి ఏ విధమైన కార్యక్రమం మా కోసం చేయలేదు, చర్య తీసుకోలేదు.
తీసుకోలేదు,
ఇదే విధంగా మేము ఎన్నోసార్లు మా కలివేటి సంజీవని కలిసాము. ఆయన కూడా ఇది అది అంటానే ఉన్నారు. ఆ రాజకీయ అవసరాల కోసం మమ్మల్ని వాడుకుంటున్నారు కానీ మాకంటూ ఏ పని చేయట్లేదు.
వాడుకుంటారు కానీ మాకు భరోసా ఏ విధంగా
మేము ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అతిపెద్ద రెండో యూనియన్ గా నాయుడుపేట ఉంది. ఈ అంత పెద్ద నాయుడుపేట యూనియన్ కి ఇంతవరకు ఆటో నగర్ అనేది లేదు. ఒక ప్రభుత్వ పరమైన సహాయ సహకారాలు మాకు ఇప్పుడు అందలేదు. ఒక తోడివ్వాలని, మాకు సహాయ సహకారాలు అందించాలని, మాకు ఆటో నగర్ మా ముఖ్య అంశం. ఆ ఆటో నగర్ ని మాకు సమకూర్చాలని, మా యొక్క ఈ రోడ్ల మీద జీవనాన్ని ఆటో నగర్
ఏర్పాటు చేయాలి.
ఏర్పాటు చేయాలని దయచేసి ఈ ప్రభుత్వాన్ని, ఇంకా రాబోయే ప్రభుత్వాన్ని, రాబోయే ఎమ్మెల్యే గారిని ఎవరినైనా మేము ఇదే విధంగా విన్నవించుకుంటున్నాం.
రాబోయే ప్రభుత్వాన్ని కూడా పోరాడదాం.
2025 నాటికి మే 1న మా సొంత ఆటో నగర్ లో మేము
బతికేటట్టు జీవనాధారం జరుపుకునేటట్టు.
బతికేటట్టు మా మే 25న మా మొదటిసారి మొదటి మేడే కార్యక్రమాన్ని మా యూనియన్ ఆటో నగర్ లో చేయాలని, దానికోసం మేము ఎంత దూరం పోరాడతామని, ఎంత దూరం మేము వెళ్తామని ఈ సవినయంగా మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాము.
అసోసియేషన్ తరఫున మీకు అందరికీ ధన్యవాదాలు. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా చేసినందుకు నేను మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇదే విధంగా మనం ఇంకా డెవలప్ అయ్యి వచ్చే సంవత్సరం ప్రతి సంవత్సరం అభివృద్ధి చెందేటట్టు, కార్మికులందరూ ఒక తల్లి బిడ్డలాగా ఒకే యూనిటీగా ఏదైనా సమస్య వచ్చినా పరిష్కరించుకొని ఎవరికైనా ఆపదలు ఉంటే వాళ్ళకి ఆదుకునేటట్టు మనందరి సహకారాలు అందించవలసిందిగా నేను కోరుతున్నాను.